అందరికి నమస్తే, welcome to Dheeraj L P vlogs. ముచ్చట ఏంటంటే ఈరోజు ఈ వీడియోలో మేము షూటింగ్ ఎట్లా చేస్తాం, మేము షూటింగ్ చేసేటప్పుడు ఎలాంటి పనులు చేస్తాం, మా షూటింగ్లో మా పిల్లలు ఎలాంటి సరదా సరదా పనులు చేస్తారు ఇది చూపిస్తా. దీంతో పాటు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉంది, అది కూడా మీకు చెప్పబోతున్నా. అదేంటిదంటే ఎప్పటి నుంచో చాలామంది అడుగుతారు kittu Ekkada kittu Ekkada అనేది. దానికి సమాధానం నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. మీరు మాత్రం వీడియో చివరి వరకు చూడుర్రి, ఎందుకంటే ఈ వీడియోలో kittu రాబోతున్నాడు. అంటే ఒక స్పెషల్ వీడియో, అన్నిటికంటే స్పెషల్ మేకింగ్ వీడియో. ఆ మేకింగ్ ఏంటిదంటే నేను చెప్పా కానీ చూపిస్తా. ఇంకా మేకింగ్ పూర్తి కాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఆ మేకింగ్ చేయాలంటే ముందు కొంచెం ఒక పని ఉంది. ఇప్పుడు ఆ పని ఒకరు చేస్తుర్రు, ఒక్కసారి చూపి. హాయ్
హాయ్.
ఏం చేస్తున్నావు హరీష్?
బొగ్గు బొగ్గు దంచుతున్నా.
బొగ్గువా? దేనికోసం?
ముఖానికి
దానికి పెట్టుకుంటావా?
ఉంటా.
ఈరోజు ఈ వీడియో దివాళీ స్పెషల్ వీడియో. ఈ వీడియోలో ఏంటిదంటే చిన్నపిల్లలు బాంబు పెడితే ఆ బాంబు మషి అనేది హరీష్కి అంటుకుంటుంది. కాకపోతే అట్లా మనం చేయలేం కాబట్టి బొగ్గు దంచి ముఖానికి పూసుకున్న వీడియో. ఈ వీడియో కోసం హరీష్ కొంచెం చాలా కష్టపడుతుండు, అతని కోసం ఒక లైక్ చేయర్రి. ఇప్పుడు ఈ వీడియో తీసేటప్పుడు ఇక్కడ కొంతమంది మా ఛానల్లో యాక్టింగ్ చేసిన ఓల్డ్ యాక్టర్స్ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదామా? శివాజీ వస్తావా? రావా? సిగ్గుపడుతుంది. ఏ తిప్పెట్టరా ఏం కాదురా. ఇగో శివాజీ గారు, ఇగో శివాజీ గారు ఉన్నాడు ఇక్కడ. ఒకసారి ఇల్లు చూపిరా సాయిరామ్. ఇగో మనం ఒకప్పుడు చాలా వీడియోస్ యాక్టింగ్ చేసిన ఇల్లు మొత్తం, ఆ ఇల్లు మొత్తం చెత్త చెదరంతో నిండిపోయింది. ఈ ఇంట్లో ఉండే తాత చనిపోయిండు. ఈ తాత చనిపోయినాక ఇల్లు ఎవరు పట్టించుకోలేదు. సో ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇల్లు మొత్తం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఇల్లు మొత్తం కూలిపోయింది. ఇల్లుని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఒకసారి శివాజీ గారితో మాట్లాడదాం. శివాజీ హాయ్. హాయ్. ఎట్లా? అయ్యో నవ్వుతున్నావు, సిగ్గవుతుంది కెమెరా గారు చాలా తర్వాత.
కెమెరా ముందు శివాజీ మాట్లాడడానికి చాలా మొహమాట పడ్డాడు. చాలా అంటే చాలా నవ్విండు. అబ్బా నాతో కాదన్నా, నేను కెమెరా ముందు అయితే మాట్లాడా అని నవ్వుకుంటా లేచి వెళ్ళిపోయిండు. అది మీరు కూడా చూడొచ్చు.
ముఖానికి లైట్గా పూసుకో. అట్లే అట్లే ముఖానికి పూసుకో, పూసుకో మళ్ళీ పూసుకో. అట్లా కట్.
ఓకే.
ఒకటి దీపావళి షూటింగ్ అయితే ముఖానికి మసి పూసుకోవాలి, అంత ముఖం అంతా బ్లాక్ అవుతుంది, అది చాలా ఇబ్బంది. ఆ రోల్ చేయడానికి హరీష్ అయితే చాలా అంటే చాలా నేను చేస్తా అన్న, ఎంత కష్టమైనా సరే నేను చేస్తా, నన్ను నేను ఒక యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి, ఎలాంటి రోల్ ఎలాంటి రోల్ అయినా నేను చేస్తా అని నాకు చెప్పిండు. అది షూటింగ్ చేసేటప్పుడు తెలుసా చాలామంది హరీష్ హరీష్ని చూసి ఒకటే నవ్వుడు, ఎట్లా నవ్వుతారంటే కిల్ల కిల్ల నవ్వుతారు అమ్మతో. నాకైతే నాకే కొంచెం బాధ అనిపించింది. హరీష్ అయితే ఇంత కూడా ఫీల్ కాకుండా చేసిండు, ఎవరైనా నవ్వని, ఎంతమంది నవ్వని, నేను మాత్రం చేస్తాను మంచిగా చేసిండు. నాకైతే చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది హరీష్ యొక్క యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ చూసి. హరీష్ కోసం అయితే ఒక లైక్ చేయర్రి. ఎప్పటి నుంచో kittu Ekkada kittu Ekkada అడుగుతారు కదా, ఈ వీడియోలో kittu Ekkada దానికి సమాధానం చెప్పబోతున్నా.
ఎప్పటి నుంచో అడుగుతురు కదా kittu Ekkada kittu Ekkada అని. ఇప్పుడు నాతో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, కిట్టుయే. kittu చాలా పెద్దగా అయ్యాడు కదా, అయితే కిట్టుతో నేను వీడియో మాట్లాడదాం అనుకున్నాను కానీ కెమెరా పెట్టగానే కష్టం మామ, నాతో కాదు, కావాలంటే ఒక వీడియో తీసుకో నేను సపోర్ట్ చేస్తా కానీ నేనైతే కెమెరా ముందు మాట్లాడని చెప్పిండు. సో ఒక వీడియో అయితే నేను తీసుకున్నా.
ఇప్పుడు నేను వీడియో చూపించిన, కాకపోతే వీడియోలో kittu అయితే ఏం మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే ఇప్పుడు కెమెరా అంటే చాలా మొహమాట పడుతుండు. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు యాక్టింగ్ చేసిన, ఇప్పుడైతే యాక్టింగ్ చేయాలని నాకు చాలా మొహమాటం అవుతుంది మా అమ్మ అని చెప్పిండు. నాకు మా అమ్మ ఎందుకంటే kittu మా అక్క కొడుకు, సో నాకు అల్లుడు అవుతారు kittu అనమాట. kittu వచ్చేసి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుండు. kittu ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటుండు, పెద్ద కూతురు అయితే రాలేడు. ఇప్పట్లో అయితే kittu వీడియోస్లో కనబడడు. మీకు కిట్టును చూసినాక మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. kittu మారిపోయిందా, kittu పెద్దగా అయిందా, kittu ఎట్లుండో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ వీడియోలో మేము ఎట్లా షూటింగ్ చేస్తాం, షూటింగ్ చేసేటప్పుడు ఎలాంటి పనులు చేస్తాం అనేది కూడా చూపిస్తా. ఇప్పుడు మేము చేసిన షూటింగ్ ఏంటంటే దీపావళి ప్లస్ మళ్ళీ భయపెడదాం అనుకుంటే, మీకు కొంచెం ఫ్రీ టైం ఉంటే Dheeraj Lp channel open చేసి ఆ దీపావళి వీడియో ప్లస్ భయపెడదాం అనుకుంటే ఈ వీడియో అయితే చూడర్రి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయర్రి.
షూటింగ్ చేస్తున్నాం, ఒక్కసారి అటు చూపి కెమెరా. అది షార్ట్ అక్కడ మన లోకేష్ది డైలాగ్ చెప్పు అంటే పక్కన కార్తీక్ లేకపోతే డైలాగ్ చెప్తా అంటే కార్తీక్ ఎక్కడన్నా ఒక దాచుకున్నావా? కార్తీక్ అటు వేయండు, శ్రీరామ్ ఎటు వేయండు, అటు వేయండు. ఓ ఇప్పుడు మళ్ళీ యాక్షన్ చెప్తా. ఈ ఈ దగ్గర దగ్గర పదో టేకు పదకొండు టేకు చూద్దాం. చెప్పాలా యాక్షన్ చెప్పాలా?
ఫస్ట్ ఏమనాలి?
మీ ఇద్దరికేనా? నాకు ఫోన్ ఇవ్వమంటే ఇవ్వాలి, ఇంట్లోకి వెళ్ళి పొమ్మన్నాడు, నాకు మస్తు బాగా అనిపించింది. చెప్తావా? సరే ఒక అరే ఒక లాస్ట్ లాస్ట్ షాట్ యాక్షన్.
మీ ఇద్దరికి రా, నాకు ఫోన్ ఇవ్వమంటే ఇయ్యని ఇయ్యలే, ఇంట్లోకెళ్ళి పొమ్మన్నాడు.
అది కోపంగా చెప్పాలి. యాక్షన్.
మీ ఇద్దరికేనా నన్ను సుధా ఇంట్లోకెళ్ళి అరే మిస్ అయింది.
చెప్పు ఇంకా ఇంకొకసారి యాక్షన్.
మీ ఇద్దరికేనా? నాకు ఫోన్ ఇవ్వమంటే ఇయ్యనే ఇయ్యలే, ఇంట్లోకి వెళ్ళి పొమ్మన్నాడు. నాకు బాగా అనిపించింది.
అదే నవ్వకుండా చెప్పు.
ఆడ ఒకడున్నాడని చెప్తున్నావు.
ఈ షూటింగ్ ఏంటిది ఇది? ఏం కొట్టుకుండు, ఏం కొట్టుకురా షూటింగ్ అని? ఏం కొట్టుకుంటారా షూటింగ్ చెప్పురా.
ఫైటింగ్ మర్డర్ ప్లాన్ అంటే మర్డర్ ప్లాన్.
ఈ షూ ఎవరిని మర్డర్ చేస్తారు ఇలా?
శిల్పకాయలను కంకరి ప్రైజ్ గో
శిల్పలకాయల మర్డర్ ఏం కాదు, భయపట్టి ఇస్తారు కదా అని.
అంటే
Dheeraj Lp ఛానల్లో ఆ వీడియో పెట్టినాక Dheeraj Lp వ్లాగ్స్లో ఈ వీడియో వస్తుంది. వెళ్దాం ఇక అందరం, సరేనా? రైట్. ఇప్పుడు ఎక్కడికి? బైక్ అడిగానా? కట్ చేయరా.
నా పేరు.
షూటింగ్ చేసుకుంటే మా బాయ్ కాడికి వచ్చినాం. బాయ్ కాడ వస్తే మా బాయ్ పక్కలే జామకాయలు కనబడ్డాయి. ఈ జామకాయలు తెంపింది వాళ్ళు
అవన్నీ వాళ్ళే.
ఎవరు వాళ్ళు తెంపుకుని నాకు జామకాయ ఇచ్చారు. ఈ జామకాయ జర అడిగిరా. అమ్మా మంచిగా ఉందా లేదా? తీరంగా వీడియో అవుతుంది ప్రజెంట్ అయితే. పొద్దుగాల మన ఇంట్లోకే బయటకి ఎప్పుడు వచ్చినాం మనం? మన ఇంటి దగ్గర నుంచి బయటకి ఎప్పుడు వచ్చినాం? నైన్ థర్టీ అయింది. ఇప్పుడు టైం దగ్గర దగ్గర పదకొండు అవుతుంది. ఇక జామకాయలు తినుకుంటా, జామకాయలు తిన్నాక మళ్ళీ షూటింగ్ చేస్తాం. ఇక కాలు కడుక్కుంటారు మంచిగా, కడుక్కోరు కడుక్కోరు. నేను కొన్ని వాటర్ తాగుతా, జరుగురు జర. అమ్మా ఓ my God, శ్రీరామ్కి చూపిరా ఒకసారి. మా పిల్లలు అయితే షూటింగ్ వచ్చారు కానీ ఇది చూసినాక వాళ్ళు ఇక్కడనే ఉంటా ఉంటారు. ఒక అబ్బాయి అంటే అయినాక షూటింగ్ చేద్దాం. నా ఫోను అలా పెట్టా, అలా వాటర్ పడుతుంది కెమెరా మీద. కజ్జే కజ్జే కజ్జే.
అరే నువ్వు చెప్పినట్టు చేస్తారా, మనం అయితే జైల్లో మనం కదరా.
కాదు కాదు
మీరు రక్షిత
అనుకోరా.
అక్ష లక్ష
శ్రీరామ్, నువ్వు జామకాయ తింటలో ఏమైంది?
తిన్నా అయిపోయింది.
ఎన్ని
ఒకటి రెండు రెండే
కానీ నీ ఎన్నో జామకాయ ఇప్పుడు? కార్తిక్ ఇప్పుడు ఎట్లా?
అని మూడు
ఇలా క్లాస్మేట్ ఇప్పుడు ఎవరు క్లాస్మేట్స్ ఇలా?
మేమిద్దరం వీళ్ళిద్దరు.
మీరిద్దరు బాగా తిట్టుకుంటారు, వీరిద్దరు బాగా తిట్టుకుంటారు ఇద్దరు.
కొట్టుకుంటారు కొంచెం.
ఇప్పుడు ఎట్లా షూటింగ్ జామకాయ తిన్న తర్వాతనా? ఈ షూటింగ్ కాన్సెప్ట్ ఏంది చెప్పురా లోకేష్, చెప్పు.
మర్డర్ అని చెప్పినా మర్డర్ మదర్ అవుతున్నాం
మర్డర్ చేస్తున్నాం.
ఎవరిని చేస్తున్నారు మర్డర్?
ప్రైజ్ కానీ
ఊరుకుంటావా మరి నువ్వు?
One man show.
అరే నువ్వు చెప్పినట్టు చేస్తారా, మనం అయితే జైల్లో పడం కదరా.
అంటే ఒక కాదు కాదు ఆగు. ఆగన్న ఒక
సప్పుడు గిట్ల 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 పట్టుకుంటే అన్న గిట్ల.
Okay right action. పట్టుకోరు పట్టుకోరు ఏం పట్టుకోరు. ఆ షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఏం చేసిన అంటే చిన్నపిల్లలు అంటే వాళ్ళు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ చదివే వాళ్ళతోని కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన. వాళ్ళతోని టైం స్పెండ్ చేస్తే నాకేమనిపిస్తుంది అంటే అబ్బా ఇంత కష్టపడి షూటింగ్ చేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే కొంచెం చేసిన కష్టం అంతా మర్చిపోయినా. మీరు కూడా వీలైతే ఎప్పుడన్నా చిన్న పిల్లలతోని మాట్లాడితే వాళ్ళ ముద్దు ముద్దు మాటలతో మాట్లాడితే మనం కూడా చేసిన కష్టం కూడా మర్చిపోయేటట్టు ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు నేను వాళ్ళతోనే కొద్దిసేపు మాట్లాడినా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే మాత్రం నా బ్లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ షేర్ కామెంట్ అయితే చేయర్రి. మళ్ళీ కొత్త వీడియోతోని కొత్త బ్లాగ్తోని మీ ముందుకు వస్తా. అప్పటి వరకు బాయ్.